ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారా? ఈ అక్టోబర్ నెల నూతన మాసములో ప్రవేశపెట్టిన దేవదేవునికి ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఉదయం నూతన కృపాను ఆత్మీయ వాగ్దాన కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తూ ఉన్నారా? ఒకవేళ అనుదినం మీరు విని బలపడుతూ ఉంటే దేవుడు మీ పట్ల చేసిన కార్యాలు ఏవైనా మీరు మీ సాక్ష్యాల్ని మీరు ఏ ప్రాంతాల నుండి వీక్షిస్తున్నారో, ఎక్కడ ఏ విషయంలో మీరు దేవుని కార్యాన్ని చవి చూశారో వాటిని వాట్సాప్ ద్వారానో లేకపోతే ఈ వీడియో క్రింద ఉంటున్నటువంటి ఆ లింక్లోనో మీరు మీ యొక్క సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు, తెలియజేసినప్పుడు దేవుని స్తుతించటానికి, మీ కొరకు ప్రార్థించటానికి మాకు ఎక్కువ అవకాశము ఉంటుంది. అంతేకాకుండా ఇదివరకు సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు షేర్ చేయటం వలన దేవుని యొక్క రాజ్య విస్తరణ, దేవుని యొక్క కృప నలుదిశలా విస్తరిస్తుంది. అలాగే మీ బంధువులకు షేర్ చేయండి, మీ మీ ప్రియులకు షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దేవుని యొక్క ఈ రాజ్యపు పనిలో మీరు పాలిభాగస్తులు కండి. అంతేకాకుండా ఈ అనంతపుర ప్రాంతంలో ఇంకా సరైన ఉజ్జీవము కొరకు నూతనం స్థలమైతే మరి కొనుగోలు చేయటం అయ్యింది. స్థలం సంపూర్ణంగా దేవుడు మనకు దయచేశాడు. అయితే నూతన మందిర నిర్మాణము కొరకు అనుదిన మీ ప్రార్థనలలో జ్ఞాపకం చేసుకోవాలని క్రీస్తు ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈ రోజు కొరకు దేవుడు తెలియజేస్తున్న మాట, ఈ నెలకి దేవుడు ఒక ఒక పేరుని, ఒక టైటిల్ని దేవుడు దయచేసి ఉన్నారు. అది బైబిల్లో యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నారు మోషే గురించి. మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువను నాయకుడిగా నిలబెట్టి ఈ ప్రజలందరినీ పాలించమని చెప్పినప్పుడు, నడిపించమని చెప్పినప్పుడు ఆ ఆ గుండెకు ధైర్యం చాలలేదు యెహోషువకి. మోషే అంతటోడే వీరి విషయంలో ఎన్నో పాలు విసిగించుకున్నాడు. అయితే ఇది నా వలన అవుతుందా అని కొంచెం అధైర్యపడిన వాడైనప్పుడు దేవుడు చెప్తున్నటువంటి మాట యెహోషువతో, మోషేకి తోడై ఉన్నట్లుగా నేను నీకును తోడై ఉండెదను. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మోషేకి తోడై ఉన్నట్లుగా ఈ అక్టోబర్ నెలంతా మీతో మనతో దేవుడు తోడై ఉండబోతున్నారు. ఈ మాసము యొక్క పేరు, టైటిల్ ఏంటి అంటే మోషేకి తోడై ఉన్నట్లుగా మీకు.
మోషేకి తోడై ఉన్నట్లుగా మనకు, మోషేకి తోడై ఉన్నట్లుగా మనందరికీ, హల్లెలూయా, మోషేకి తోడై ఉన్నట్లుగా మీతోనూ ఈ నెల ఆయన ఉండబోతూ ఉన్నారు. మరి మోషేకి ఎలా దేవుడు తోడుగా ఉన్నారు? పలు విధాలైన కార్యాలు దేవుడు తోడైనప్పుడు జరుగుతూ, మోషేకి దేవుడు ఎలా తోడై ఉన్నారంటే, ఒకవైపు దేవుడు భూమి ఆకాశాలను మహాకాశాలను కలుగజేసిన దేవుడు ఆయన, భూమిని క్రింద పునాదులు వేసిన దేవుడు, తల్లి గర్భములో నీ రూపం నా రూపం ఏర్పడక మునుపే ఆయన పేరు పెట్టి మన భవిష్యత్ ఏంటో ముందే రాసి ఉన్న మహాదేవుడు ఆయన, మహాసంకల్పం కలిగిన దేవుడు. ఒకసారి ఆయన సంకల్పం మనకు అర్థం కాదు మన బ్రెయిన్కి, అంత మహాద్భుతమైన సంకల్పం ఆయనది. అయితే అటువంటి మహాదేవుడు మోషేకి తోడై ఉండటం, అటువంటి సర్వశక్తుడు మోషేకి తోడై ఉండటం ఎంత ఆశ్చర్యకరమైన విషయమో. అయితే మనం చూస్తున్నట్లయితే ఒకవైపున తల్లిగా మోషేకి దేవుడు తోడై ఉన్నారు, మరొక వైపున తండ్రి రూపాన్ని దాల్చి తోడై ఉన్నారు ప్రతి కార్యములో. ఆ తర్వాత మంచి నాయకుడుగా, ఆలోచనలిచ్చే మంచి నాయకుడుగా ఉన్నారు. ఈ విధంగా పలు రకాలుగా మోషేకి దేవుడు తోడై తన ఆలోచనలన్నీ మోషేకి దేవుడు తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా ఆ మార్గములో నడిపిస్తున్నాడు. అయితే చూడండి, మీ జీవితంలో కూడా దేవుడు తల్లిగా ఉంటాడు. ఈ వచనాన్ని వింటున్నా, ఈ ప్రవచనాన్ని వింటున్నా, ఈ వాక్కును వింటున్నా మీకును ఈ నెలంతా దేవుడు తోడై ఉండబోతున్నాడు. మన సాధారణంగా శారీరకమైన మన తల్లి ఎంతవరకు మనతో కూడా వస్తారు అనేది మనకు ఉండాలి. కొంతవరకు అహర్నిశలు మనకు సేవ చేయటానికి, ప్రేమించటానికి, లాలన చేయటానికి. ఒకవేళ ఎవరైనా ఒక బిడ్డ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి అకస్మాత్తుగా వైద్యుల చేతిలో మరణించినప్పుడు తల్లి మందులకు సంబంధించి మందులు తేగలదేమో, రాత్రులు మేలుకొని మనకు సేవలు చేయగలదేమో, మనకు ఆహారాన్ని సిద్ధపరచగలదేమో, మనతో కూడా ఉండగలరేమో. కానీ ఆ టైం వస్తే, మరణము అనేటటువంటి ఆ టైం వస్తే ఇక తల్లి ఏమీ చేయలేరు, మౌనం అయిపోతారు. డాక్టర్లు చెయ్యి వదిలేక తల్లి ఏం చేయలేరు. డాక్టర్లే తేల్చి చెప్పాక ఆ తల్లి ఏం చేయలేరు. శారీరకమైన ఏ తల్లి అయినా ఏం చేయలేరు, ఇక మౌనమైపోతారు. అంతేగాక కన్నీళ్ళు, ఏడుపు, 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 అంతే. ఇక ఇక చేత అవ్వదు, ఇక వల్ల అవ్వదు, ఇక ఇక తల్లి ప్రేమ అక్కడ వరకే. హల్లెలూయా. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనకు తల్లిగా మారితే ప్రాణాన్ని పణంగా పెట్టి సిలువలో ఆల్రెడీ ఆయన మన కొరకు రక్తాన్ని చిందించి మరణించి పునరుద్ధానుడై లేచాడు. అయితే ఆయన సజీవుడు కనుక ఆయన ప్రాణానికి మన ప్రాణానికి పణంగా పెట్టి మరణాన్ని సహితము మన జీవితంలో జయించి గొప్ప జీవాన్ని మనకు పోసే దేవుడు, తిరిగి బ్రతికించే దేవుడు. లాజర్కి అదే కదండి జరిగింది. లాజర్ విషయంలో అదే అద్భుతం జరిగింది. అదే తల్లిగా ఆయన మిమ్మల్ని నడిపించబోతున్నారు. తండ్రిగా ఆయన నడిపిస్తాడు. ఒక మంచి స్కూల్లో, కాన్వెంట్లో జాయిన్ చేయొచ్చు, కష్టపడి ఫీజు కట్టొచ్చు, ఒక ఉద్యోగం వరకు మనల్ని నిలబెట్టొచ్చు. కానీ ఆ స్థాయికి వెళ్ళాక అక్కడ ఏ కీడు రాకుండా, ఏ సింహాల నోళ్లలో మనం పడకుండా, ఏ శత్రువు బారిన మనం ఒదగకుండా, విశ్రమించకుండా ఆ ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ మనల్ని అంచెలంచెలుగా కాపాడి మనలను హై పొజిషన్కి, ఉన్నత స్థలాలకు తీసుకుని వెళ్ళేది మన నిజమైన కన్న తండ్రి మాత్రమే, యేసుక్రీస్తు మాత్రమే. ఆమేన్. మన శారీరకంగా ఉన్న కన్ని కన్న తండ్రికి కొంతవరకే, కానీ దేవుడు కన్న తండ్రిగా మారితే ఆ సందర్భంలో మనల్ని ఎంతవరకు ఈ భూమి మీద నుండి మనం వెళ్ళిపోయే వరకు కూడా, మన అంతం వరకు కూడా ఆయన మనల్ని మోస్తాడు. అటువంటి ప్రేమ, అటువంటి పొజిషన్కి తీసుకెళ్లే ప్రేమ, నిజమైన ప్రేమ యేసుక్రీస్తు ప్రేమ. మంచి నాయకుడిగా ఉండి మనతో ఆలోచిస్తాడట. ఒకవైపు తల్లిగా ఉంటారు, ఒకవైపు తండ్రి రూపాన్ని ధరిస్తారు, మరొక వైపుగా వెనక నుండి తట్టి మనకు ఆలోచన చెప్తూ ఉంటాడు. మన పిల్లలకి కనుక ఏయ్ ఇలా కాదు ఇలా చేయాలి అని అంటాం కదా, అట్లా తట్టి ఆలోచన చెప్పి మనల్ని ముందుకు తీసుకుని వెళతాడు. ఆయన సర్వాంతర్యామిగా, సర్వశక్తుడుగా మనతో కూడా మన స్నేహాన్ని కోరుకుంటున్న దేవుడు. అయితే మోషేలో మీరు విశేషంగా గమనిస్తే దేవుని స్వరాన్ని విని ప్రతిదీ చేసే అనుభవం ఉంది మోషేకి. అంతేకాకుండా మోషే దేవునితో ముఖాముఖిగా, ఇది చాలా ప్రత్యేకం, ముఖాముఖిగా మాట్లాడగల అనుభవం ఉంది మోషేకి. మీకు నువ్వు అనుభవం కావాలి. అనుభవం కావాలంటే ఖచ్చితంగా మీ మనస్సు విప్పి దేవునితో మాట్లాడాలి. ఒక స్నేహితుడు మరొక స్నేహితునికి మధ్య ఏ దాపరికము ఉండదు. అది నిజమైన ప్రేమ అయితే ఇద్దరి మధ్య ఏ దాపరికము ఉండదు. వృత్తి గురించి మాట్లాడుకుంటారు, ఇద్దరి కుటుంబాల గురించి మాట్లాడుకుంటారు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుంటారు, ధరించే వస్త్రం గురించి మాట్లాడుకుంటారు, ఫుడ్ గురించి మాట్లాడుకుంటారు కదా. అట్లా దేవునితో మనము కూడా ఆ ప్రేమ దేవుడు మన నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఆ ప్రేమ నాకు కావాలి, ఆ ప్రేమ నాతో మీకు కావాలి, మీతో నాకు కావాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునితో మనస్సు విప్పి మాట్లాడాలి, దేవునితో సమయాన్ని వెచ్చించాలి, దేవుని కొరకు ప్రత్యేకమైన సమయాన్ని మనం కేటాయించాలి. ముఖ్యంగా వేకువ సమయం రెండు నుండి మూడు గంటల వరకు, నాలుగు గంటల వరకు ఆయన సన్నిధిలో మనసు విప్పి మనం ప్రతి బాధను ఆయనతో షేర్ చేసుకున్నప్పుడు తప్పకుండా రాబోవునవి, జరగబోనవి ఆయన తెలియజేయబోతున్నాడు. ఇన్ఫర్మేషన్ మనకి ఇయ్యబోతున్నాడు. ఎందుకు అంటే ఆ సమయములో దేవుడు తన సన్నిధితో కూడా, తన సన్నిధి దూతలతో కూడా దైవజనుల గృహాల్లోకి, దైవజనుల గదులలోకి, సంఘములలోకి, మందిరంలోకి, విశ్వాసులలో గృహాలలోకి ఆయన సంచరిస్తున్నాడు. ఎవరు వేకువని లేచి రోదిస్తున్నారో, ఎవరు మనస్సు విప్పి మాట్లాడుతున్నారో ఆ మనవులన్నీ నెరవేర్చబడుతున్నాయి. హల్లెలూయా. అందుకే మోషేకి దేవుడు తోడై ఉన్నట్లుగా మనకు అంతే అలాగా తోడుగా ఉండబోతున్నాడు. అటువంటి కనెక్షన్, దేవుని స్పందనను గమనించాలి. ఏ విషయంలో దేవుడు కోపగించుకుంటున్నాడు అది మోషేకి చక్కగా అర్థమవుతుంది. ఏ సమయంలో దేవుడు కోపగించుకుంటున్నాడు, ఏ సమయంలో దేవుడు అసహ్యపడుతున్నాడు, ఏ సమయంలో దేవుడు సంతోషిస్తున్నాడు అనేది మనకు తెలియాలి. ఆ స్పందన తెలియ తెలియటమే, ఆ అనుభవంలో ఉండటమే క్రైస్తవ జీవితం. అలా ఉండాలి అంటే మనం ప్రతిరోజు మనసు విప్పి దేవునితో మాట్లాడుతున్నప్పుడు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా దేవుని హృదయం మనకు అర్థమవుతుంది. అంతేగాక రాబో దినాల్లో దేవుడు మన పట్ల ఏమేమి చేయనై ఉన్నారో అవన్నీ క్షుణ్ణంగా ఆయన తెలియజేసే దేవుడు. కనుక ఇప్పటి నుండి దేవుణ్ణి మీకు స్నేహితునిగా మార్చుకోండి. దేవునితో ముఖాముఖిగా మాట్లాడటం, దేవుడు చెప్పినవి వినటం, అవే చేయటం, ఈ విధమైన అడుగుజాడలో నడవాలని దేవుడు మోషే ద్వారా ఈ ఉదయకాలం మనల్ని దర్శిస్తూ మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. మోషేకి తోడై ఉన్నట్లుగా దేవుడు మనతో. ఇది మీ విషయంలో, మీ జీవితంలో, మీ ప్రతి కార్యములో ఈ వాగ్దానం మీకు తోడై ఉండును గాక. God bless you. Amen.